హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఫుడ్ గురించో ప్రమోషన్ గురించో కాదు, ఒక పాప ప్రాణం గురించి. పునర్విక అనే పాపకి ఒక రేర్ డిసీజ్ ఉందంట, SAMA అనేసి. ఆ డిసీజ్ క్యూర్ అవ్వాలంటే తనకి 16 crores పెట్టి ఒక ఇంజెక్షన్ వేసుకుంటే క్యూర్ అవుతుందంట. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఫైనాన్షియల్ పరంగా చాలా లో, మిడిల్ క్లాస్ వాళ్ళు. సో వాళ్ళకి మన హెల్ప్ అనేది అవసరం ఉంది ఇప్పుడు. ఇప్పటికే చాలామంది ఈ పాప క్యూర్ అవ్వడానికి ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్లు, క్రియేటర్లు ఇప్పటికే చాలా రీల్స్, డొనేషన్స్, సైకిల్ యాత్రలు అన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఎన్నో కోట్లున్న మీ హీరోకో మీ పొలిటీషియన్కో మీరు బ్యానర్లు కట్టి, పూలమాలలు కట్టి, పాలాభిషేకాలు చేసి డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. ఒక్కరోజు మానవత్వంతో ఒక్క రూపాయి ఈ పాప కోసం ఖర్చు పెట్టి చూడండి, ఆ ఆనందం వేరే లెవెల్లో ఉంటుంది. ఈ వీడియోకి మీరు లైక్ కొట్టకపోయినా పర్లేదు, కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి షేర్ ఆ పాప బతుకుతుందని నమ్మకం వస్తుంది. ఈ పాప వాళ్ళకి సంబంధించిన bank details, UPI details, QR details అన్నీ కూడా డిస్క్రిప్షన్ కమెంట్ బాక్స్లో పిన్ చేస్తా. వర్క్ అవ్వకపోతే నాకు DM చేయండి, నేను మీకు పర్సనల్గా షేర్ చేస్తాను. ప్లీజ్ అందరూ మీకు తోచినంత డొనేట్ చేసి ఆ పాపకి ప్రాణం పోయండి. Thank you.